తెలుసుకుని అప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తారు. చెట్టు దగ్గరికి వచ్చి ఏం చేస్తారంటే ఆ మామిడి మర్రాకులే ఆకులుగా, మర్రి పళ్ళే బూర్లుగా, మళ్ళీ మర్రి తోరాలు ఉంటాయి కదా, అయ్యే తోరాలుగా చేసుకుని వాళ్ళు ఏం చేస్తారు, చెట్టు ముందు మొదలనే పూజ చేస్తారు అన్నమాట. అలా అనుకుని పూజ చేస్తారు. పూజ చేసి మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోతారు. ఊళ్ళోకి వెళ్ళి అక్కడ కథ ఆలకిస్తారు అనమాట. కథ ఆలకించి వచ్చి మళ్ళీ చెట్టు కింద పడుకుని చూస్తే అక్కడ ఏంటంటే వీళ్ళు ఇలా చేసినప్పుడు ఏమొచ్చేది అంతా ఇప్పుడు ఏటేటి పెట్టారో బుట్ట పేడ ఉంది కదా, ఆ పేడంతా బంగారం అయిపోద్ది. పేడంతా బంగారం అయిపోతుంది. ఇంటి దగ్గర చూస్తే ఇంటి దగ్గర ఏమో అంతా కనక పుష్యరాగాలు, పెద్ద రాజు అంతఃపురంలాగా అయిపోద్ది. ఇల్లంతా పెద్ద పరిచారికలతోటి అంతా అయిపోద్ది అన్నమాట. అప్పుడు కొన్ని రోజులకి ఏంటంటే ఈ పెద్ద అమ్మాయి పేరు పెద్ద భాగెత్తమ్మ, చిన్న అమ్మాయి పేరు చిన్న భాగెత్తమ్మ. అప్పుడు తూర్పు దుల్లానవారు వచ్చి పెద్ద భాగెత్తమ్మని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు అనమాట. అలాగే కొన్ని రోజుల తర్వాత పడమట వల్లాని వారు వచ్చి చిన్న భాగెత్తమ్మని కూడా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు. అలాగ కొన్ని రోజులు అలా గడిచిన తర్వాత ఏటవుద్దంటే తండ్రి కాలం చెందుతాడు అనమాట. కాలం చెందిన తర్వాత ఈ కొడుకున్నాడు కదా, కొడుకు నువ్వు ఆలకించు, కొడుకున్నాడు కదా, ఆ కొడుకు ఏం చేస్తాడంటే స్నానం చేస్తూ ఉంటాడు. స్నానం చేస్తే ఆ తోరము చేతి తగులుతుంది. ఇదేంటి ఇంత ఆస్తి ఉంది కదా మనకి, మనం ఈ తోరం ఎందుకు కట్టుకోవాలి, ఈ తోరం మానేసి బంగారు తోరం చేయించుకుంటేనే తోరం తీసి విసిరేస్తాడు. అది వెళ్ళి కాకరపాదు మీద పడుతుంది అన్నమాట. కాకరపాదు మీద పడుతుంది. అదేటవుతుంది, ఇలాగా తోరం ఎప్పుడైతే తీసి పడేశాడో ఈ డబ్బు అన్ని మొత్తం అన్ని పోయి పేదవారు అయిపోతారు. ఈ చెట్టు పడి కాకరపాదు మీద పడేశాడు కదా తోరం, ఆ చెట్టు మాత్రం పెద్దదైపోయి కాయలు విరబూసేస్తుంది అన్నమాట. విరబూసేస్తే అప్పుడు తినడానికి కూడా చాలా కష్టం అయిపోద్ది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఆవిడంటది, అదేంటి మనం చాలా ఇదైపోతున్నాం కదా, ఆ కాకరకాయలు తీసుకుని వెళ్తే కొంచెం డబ్బులు వస్తాయి మనకి అమ్ముతాయని చెప్పేసి ఆ కాకరకాయలు కొంచెం తెంపుకొని వెళ్ళి మార్కెట్లోకి వెళ్తాడు. వెళ్తే ఒక సేటు వస్తాడనమాట, ఒక కోమటతను వచ్చి ఆ కాకరకాయలు తీసుకొని వెళ్తాడు. కాకరకాయలు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి కోసినప్పుడు ఏంటంటే దాంట్లో వజ్ర వైడూర్య కనక పుష్యరాగాలన్నీ ఆ కాకరకాయల్లో ఉంటాయి. అప్పుడు ఏంటి మళ్ళీ మరుసటి రోజు కూడా కాకరకాయలు తీసుకుని వెళ్తే ఆ సేటు ఆ కోమటతను ఏంటంటే అతను ఎప్పుడు వస్తాడని చెప్పేసి ఎదురు చూసి ఆ వచ్చినప్పుడు నా కాకరకాయలు అన్నీ ఎన్ని ఉంటాయి నాకు ఇచ్చని చెప్పి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతాడు. అలాగే 2-3 రోజులు అయిన తర్వాత కాకరపాదు కూడా మొత్తం పూత అయిపోద్ది అనమాట. పూత అయిపోతే పాపం చాలా కష్టం అయిపోయేది, పిల్లలతోటి అట్లా కష్టం అయిపోయి తిండికి కూడా చాలా కష్టం అయిపోతుంటే అప్పుడు అలా ఆవిడంటది, ఒకసారి మీ అక్క దగ్గరికి వెళ్ళి కలండి మనకి ఏమైనా సాయం చేద్దంటే ఒక చెద్దన్న మూట ఇచ్చేసి పంపిస్తుంది. అప్పుడు ఆ చెద్దన్న మూట అలా తీసుకెళ్ళి తటాకం దగ్గర ఆపి దంతావధానం చేసుకుంటే దంతావధానం చేసుకుని స్నానం చేయడానికి వెళ్తే ఒక అబోతం వచ్చి ఆ చెద్దన్న మూటను ఎత్తుకొని పోద్ది. అప్పుడు అయ్యో నాకు ఇది అయిపోయిందని చెప్పేసి బాధపడి అతను పెద్ద భాగవతం దగ్గర పెద్ద అక్క దగ్గరికి వెళ్తాడు. ఆ పెద్ద అక్క దగ్గర ముందు గేట్ దగ్గరికి వెళ్ళినప్పటికేమో వాళ్ళు లోపల పంపించారు. ఏ నువ్వెవరు నువ్వెవరు అంటే, లేదు మా అక్క అంటే, ఆ అమ్మగారికి నువ్వు అక్క తమ్ముడు వేటి, నువ్వు చూస్తే ఇలా ఉన్నావు, వాడు చూస్తే అలా ఉంది అంటే అతను లోపల పంపించడు, నమ్మడమాట. నమ్మకపోతే అప్పుడు పైనుండి పై మీద అక్క చూసి లోపల పంపించమని అంటది. అయితే వెళ్ళిన తర్వాత తమ్ముడు ఏంటి ఎలా అయిపోయావేంటి అని అడిగితే జరిగిందంతా చెప్తాడు. అప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు చేసుకున్నట్టే చేసుకోవాలి కానీ మన ఇష్టం వచ్చినట్టు మనం జరుగుతుందని చెప్పేసి అలా చేయకూడదు తమ్ముడు అని చెప్పేసి మళ్ళీ కార్తీక పౌర్ణమి వరకు ఉంచేసి ఆ మళ్ళీ కార్తీక పౌర్ణమి ఎలా చేయాలో మొత్తం అంతా చేయించి ఒక గుమ్మడికాయ తెప్పించి ఆ గుమ్మడికాయ తెచ్చి దాంట్లో వజ్ర వైడూర్య కనకరకాలన్నీ పెట్టేసి మళ్ళీ ఒక చద్దన్నం మూట ఇచ్చి, తమ్ముడు నువ్వు ఫస్ట్ ఎక్కడైతే నువ్వు తటాకం దగ్గర ఆపేవో మళ్ళీ అక్కడికే వెళ్ళి ఈ చద్దన్న మూట అది దింపని చెప్పంటే వెళ్ళి అక్కడ చద్దన్న మూట ఈ గుమ్మడికాయ మొత్తం అన్ని దింపేసి మళ్ళీ దంతావధానం చేసుకొని స్నానం చేయడానికి వెళ్తే మళ్ళీ నిండి ఎత్తుకుని వెళ్ళిపోద్ది ఆ కపోతం. అప్పుడు మళ్ళీ చిన్నక్క దగ్గరికి వెళ్తాడు అనమాట. చిన్నక్క దగ్గర చిన్నక్క కూడా అక్కడ వైభోగంతో బాగా నిండి రాజ పరిచారికలతోటి బాగా నిండిపోయి చాలా ఇదిగా ఉంటది. అప్పుడు అతను కూడా లోపలికి పంపించడు. లోపలికి పంపించకపోతే లేదు మా అక్క అంటే, నువ్వు ఆ ఆవిడకి అక్క వేటి, నువ్వు చూస్తే ఎలా ఉన్నావు అని చెప్పి అతను కూడా అలా అంటే అప్పుడు చిన్నక్క మళ్ళీ పైనుండి చూసి లోపలికి పంపించమని అంటారనమాట. అప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఏటేం తమ్ముడు అంటే మళ్ళీ జరిగిందంతా చెప్తాడు. చెప్తే ఆవిడ కూడా అలాగే అంటది, మనకి జరుగుతుందని మనం ఇలా చేస్తున్నాం, అలా మనకి మనం చేయకుండా మనం వేరే విధంగా ఎప్పుడూ చేయకూడదు, మనం చేసినట్టుగా చేయాలని చెప్పేసి అని చెప్పి మళ్ళీ కార్తీక పౌర్ణమి వరకు ఉంచి ఆ పౌర్ణమి అంతా ఎలా చేయాలో చెప్పి మళ్ళీ గుమ్మడికాయ తెచ్చి దాంట్లో కనక ఈశ్వర అన్నీ పెట్టేసి చేసి మళ్ళీ చెద్దన్నం ముట్టించి, తమ్ముడు నువ్వు ఎక్కడైతే ఆగేవో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆగు అని చెప్తుంది. తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి దింపుతాడు అనమాట. దింపితే అప్పుడు దంతావధానం చేసుకొని స్నానం చేసినప్పటికి నోయిన వారి సొమ్ము నోచిన వారి సొమ్ము నొయ్యిన వారి కింద అని చెప్పేసి తీసుకెళ్ళి రెండు చెద్దన్న మూటలో రెండు గుమ్మడికాయలు తెచ్చి ఇచ్చేస్తుంది అనమాట. అప్పుడు అతను ఇంటికి తిరిగి వస్తుండగా అప్పుడు ఇల్లు చూస్తే మళ్ళీ పూర్వంలాగా చాలా వైభోగంగా రాజ పరిచారకులతోటి వజ్ర వైడూర్య దీంతో బాగా నిండిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు ఇలాగా అలా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎలా అంటే ఇప్పుడు అనుకోండి అంటారన్నమాట. అందుకనే మనం ఎప్పుడు చేసినట్టుగా చేయాలి కానీ ఇప్పుడు కదా మార్చకూడదు, పూజ మార్చకూడదు అని చెప్పేసి అంటే అప్పటి నుండి మళ్ళీ అతను అలా పూజ చేసుకొని సంతోషంగా ఉన్నాడు.